ఇవాళ కొంతమంది ఒక్కటి మాత్రం చెబుతున్నాను, సీట్లు అవన్నీ మన విషయం కాదు, చంద్రబాబు నాయుడు గారు నిర్దేశిస్తారు. నేను కూడా అడుగుతున్నా, ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలని చెప్పా. బట్ ఆయన ఏం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉండా. ఇస్తే చేస్తా, ఈ పోతే పార్టీ కార్యకర్తకు వినమ్రంగా పనిచేస్తాం. అది నేర్చుకోవాలి. ఎవడు కూడా పార్టీని బ్లాక్మెయిల్ చేస్తే చర్యలు ఉంటాయి. పార్టీకి అనుగుణంగా పనిచేయాలి. రేపు భవిష్యత్తులో అధికారం కూడా మందే. ఇక్కడ జనసేనకి ఇస్తారా, తెలుగుదేశంకి ఇస్తారా, చంద్రబాబు నాయుడు ఆదేశాలు. ఎవడైనా నోరు జారితే, నాకు కొంతమంది ఇప్పుడే ఫోన్ చేశారు, మమ్మల్ని వద్దంటున్నారు, వెళ్ళాలా రావాలా వద్దా అని. తెలుగుదేశం పార్టీ పిలిపిది, ప్రతిష్టాత్మక జరగబోయే ప్రోగ్రాం రేపు పదిహేడో తేదీ. మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం యావత్తు కూడా ఈ అరాచక దౌర్జన్య దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో మోడీ గారు వస్తున్నారు. గతంలో మనకు అనేక విషయాల్లో ఉండొచ్చు, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవడానికి, రాష్ట్రంలో ఈ బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటానికి, రాష్ట్రంలో ఒక శాంతియుత పరిపాలన అందించడానికి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జనసేనతో కానీ బీజేపీతో కానీ పొత్తు పెట్టుకున్నాడు. కారణం, అందరు కలిస్తే కానీ ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థని కూకటి వేళతో ప్రకటి పెకలించాలంటే పార్టీ మొత్తం ఎవరు కలిసి వచ్చే శక్తులను కలుపుకోవాలన్నటువంటి ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నాడు తప్ప ఇక్కడ ఎవరికి స్వార్థం లేదు. బాబు గారు తీసుకున్న ఏ నిర్ణయం అయినా సముచితంగా అంగీకరిస్తూ ఆ ఆలోచనకు అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి. దయచేసి ఎవడు కూడా వ్యవస్థ ఇది నీ ఇష్టం చేతులు, నీ జేబులో లేరు పార్టీ కార్యకర్తలు, నా జేబులో కూడా లేరు. కాకపోతే నేను సిన్సియర్గా ఉన్నానంటే నమ్మితే విశ్వసిస్తే బాలాజీకి ఏదైనా జరిగితే కోరుకుంటారు. బాలాజీని ఏ తిక్క పనులు చేస్తే అవన్నీ అంగీకరించే సిద్ధంగా లేరు. కాబట్టి ఎవరు కూడా పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడినా హైకమాండ్ ఏమి నిర్ణయం చేస్తే కోరంటి రవికుమార్ గారిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. నన్ను అడగలే నన్ను అడగలేదే, మిమ్మల్ని సమన్వయ కమిటీ వేసినప్పుడు నన్ను అడగలేదే, లేకపోతే మిమ్మల్ని అందరూ అధ్యక్షులు వేసినప్పుడు వేయండి అంటే వేసేయండి అర్ధరాత్రి. ఏంటి అమ్మా ఆలోచనలు? పార్టీ నిర్ణయమే శిరోధార్యం. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మీ నిర్ణయానికి అనుగుణంగా ప్రవర్తిస్తాను, చంద్రబాబు నాయుడు అనుగుణంగా ప్రవర్తిస్తాం. అందరం కూడా ఈ గొడుగు కింద ఉండాలి. ఈ పార్టీలో పనిచేసినంత ఒకటే కనపడాలి మనకి. అందరికీ కౌరవ సామ యుద్ధం సమ ఒక ద్రోణాచార్యుడు తమ శిష్యుల్ని పరీక్ష చేస్తుంటే ఒకడు ఏం కనపడుతుందో దుర్యోధనుడు అంటే ఒకడు చెట్టు అంటాడు, భీమ ఏం కనపడుతుంది అంటే తొర్ర అంటాడు, అర్జున అంటాడు, పక్షి గుడ్డు కనపడుతుంది అంటాడు. అంటే ఏంటి మన ఉద్దేశం? రేపు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ఐదు సంవత్సరాల అరాచకాన్ని చూసాం. తెలుగుదేశం పార్టీ ఎవరికి సీట్ ఇస్తే వాళ్లే, జనసేనకి ఇస్తుందా, ఇంకోరికి ఇస్తుందా, తెలుగుదేశంకి ఇస్తుందా, బీజేపీకి ఇస్తుందా, నాకైతే అనవసరం. ఇవాళ వచ్చారంటే కార్యకర్తలు కొంతమంది తిక్క చేష్టలకు వ్యతిరేకంగానే ఈ జనమంతా వచ్చారు.
వాళ్ళ అసమ్మతిని, వాళ్ళ ప్రేమను చాటడానికి దర్శి నియోజకవర్గం సిద్ధంగా ఉంది. అవతల వైసీపీలో ఎంత మగాడైనా సరే ఓడించడానికి కూడా దర్శి నియోజకవర్గం సిద్ధంగా ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ నేనున్న పరిస్థితుల్లో ఒక పక్క మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. నువ్వు కార్డులు ఇవ్వాల్సింది నా కొడుకు పెళ్లి మార్చి ఇరవై ఎనిమిదిన ఒంగోలులో ఏ వన్లో జరుగును. మీ అందరికి కూడా ప్రత్యేక ఆహ్వానం, చేతులెత్తి నమస్కరిస్తూ పిలుస్తున్నా. ఒక పక్క మా మామ చనిపోయినాడు, ఇప్పుడు వెళ్ళాలి. అయినా ఎందుకు వచ్చానంటే రవికుమార్ గారు ఒక బాధ్యత ఇచ్చి పంపించారు. ఆయనకి సీట్ ఇస్తామనలా, ఆయన సీటు అడగల. ఇస్తే చేస్తాడు, ఇకపోతే కూడా పనిచేస్తాడు. నాకు ఇస్తే చేస్తా, ఈ పైన పార్టీకి పనిచేస్తా. అందరం కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అడుగుజాడల్లో ఆ ఆదేశాల మేరకు పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. కుట్రలు కుతంత్రాలు చేస్తే చెల్లదు. చాలా నిర్ణయాలు మనకు తెలియకుండా పార్టీ చేస్తే అంగీకరించాలి. సమన్వయ కమిటీ వేసినప్పుడు జిల్లా అధ్యక్షుడు నేను లేను. ఏం నాకంటేనా ఒక మాజీ జడ్పీ చైర్మన్, జిల్లా అధ్యక్షుడు, రెండు పార్టీల్లో కూడా అధ్యక్షుడు చేసినటువంటి ఏకైక వ్యక్తి ప్రకాశం జిల్లా నేనే. మరి నన్ను అనుసరించి నేను అనుసరించటం లేదా? నేను ఆమోదించటం లేదా? నేను పార్టీ అధిష్టానం మాట వినటం లేదా? తల ఒగ్గుతున్నాను. I bend my head before Chandrababu Naidu for any reason. ఈ పార్టీలో ఉండదలుచుకుంటే మనం సిన్సియర్గా చేద్దాం, కాదనుకుంటే వెళ్దాం. పార్టీలో ఉండి బొక్కలు పొడవాలంటే కుదరదు. ఒక్కోటి సంగతి వేరే పార్టీ కార్యకర్తలు తేలుస్తారు. ఎటువంటి దుర్మార్గ పనులు చేయొద్దు.